కీర్తనల పుస్తకం 119 130 వచనం. నీ వాక్యం వెల్లడగు తోడనే వెలుగు కలిగింది. ఈ మాట నేను భలే ఉపయోగిస్తా ప్రార్థనలో. ఆయన వాక్కు వెల్లడగు తోడనే వెలుగు కలిగింది. చీకటి పారిపోద్ది. చీకటిగా ఉన్న నీ జీవితంలో పాపం అవ్వచ్చు, రోగం అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, సమస్య అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు. నా జీవితం ముగిసిపోయింది, ఇక ఏమీ లేదన్న బాధ నీ మనసులో మిగిలిపోయి ఉండొచ్చు. ఆయన వాక్కును పంపి రోగులు బాగు చేయడమే కాదు, ఆయన వాక్కు వెళ్ళగు తోడనే వెలుగు కలుగుద్ది. ఆమేన్, హల్లెలూయా. వెలిగించబడతాం, రేపబడతాం, నింపబడతాం, దీవించబడతాం, వర్ధిల్లుతాం. ఆయన వాక్కు వెల్లడగు తోడనే వెలుగు. చీకటి పారిపోద్ది, చీకటి పటా పంచలైపోయి పారిపోతుంది, వెలుగే. అగమ్య గోచరమైపోయి దారి కానక దిక్కు తోచక నకనకలాడుతూ దిగులు చెందుతూ కన్నీళ్ళ అన్నపానమై బ్రతుకు జీవుడంటూ నీ జీవితాన్ని జీవిస్తూ చలిద్దాం అనుకో, ఇక చచ్చిపోతాం అనుకున్న పరిస్థితులు నీ జీవితంలో ఉన్న నా దేవుని వాక్యను వెలిగిస్తుందంతే. ఆమేన్. నా దేవుని వాక్యను వెలిగిస్తుంది. అలా ఎందరో జీవితాలు వెలిగించింది దేవుని వాక్యం. బల్బు కనుక్కున్న ఆయన అంటాడు, నేను లోకాన్ని వెలిగించడానికి కారణం బైబిల్ నన్ను వెలిగించింది. బైబిల్ దేవుడు నన్ను వెలిగించాడు. థామస్ అల్వా ఎడిసన్, ఎవరు? అల్వా ఫలవా? అల్వా, మర్చిపోయి ఫలవా అన్నారు. అది తినేది కాదమ్మా పేరు, మర్చిపోయి అల్వా ఫలవా అన్నాం. థామస్ అల్వా ఎడిసన్ ఏంటి? యోబు పుస్తకం 28వ అధ్యాయంలో వచనాన్ని మనుషులు చీకటిని పారదోరుతారు ఒక్క మాట ఇతను వెలిగిస్తే బల్బును తయారు చేశాడు. వాక్యం మనల్ని వెలిగిస్తుంది. వాక్యం వెలిగించిందా ప్రయోజకులుగా మారిపోతాం. చదువుకొని పిల్లలు చెబుతున్నా, కొంతమంది చదువుల్లో వెనకబడతా, చదువు రాని వాళ్ళుగా మిగిలిపోతా, చదువు మీద దృష్టి పెట్టక ఇక చదవలేనని చెప్పేసి వాళ్ళ మనసులో వాళ్ళు నిమిత్తంగా ఆలోచించడం కాదు, స్ట్రాంగ్ డిసిషన్, ఇక నాకు ఎడ్యుకేషన్ అవసరం లే, ఏదో ఒక పని, ఏ పొలం పనో లేకపోతే ఏదో బొచ్చెలు మోసం బతికేస్తాను, ఇక నా బతికింది అని కొంతమంది అట్లా ఫిక్స్ అయిపోతారు. నేను అంటాను, అటువంటి డల్ స్టూడెంట్స్ అవ్వచ్చు, దిగజారిపోయిన వ్యక్తులు అవ్వచ్చు, దేవుని వాక్యం చదవడం ప్రారంభించు. దేవుని వాక్యం చదవడం ప్రారంభించు. ప్రతిరోజు కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత హాస్టల్లో ఉన్న, ఇంట్లో ఉన్న ఒక అధ్యయనం చదివి ప్రార్థన చేసి ప్రారంభించు. నేను ఎలా చదివాను తెలుసా? నేను చదువుకునే రోజులు ప్రభు నమ్ముకున్నా. కాలేజ్ స్టడీస్లో ఉన్నప్పుడు నా గదిలో కుర్చీ పెట్టుకుంటా, కుర్చీ పెట్టి నేను సాపేసి, ఎందుకు ట్యూషన్కి వెళ్ళినప్పుడు ట్యూషన్ టీచర్ ఆడ ఉంటాడు, కుర్చీ మీద ఉంటాడు. ట్యూషన్స్కి వెళ్ళిన స్టూడెంట్స్ ఎట్లా ఉంటారు, సాపలేసి పరుచుకుంటారు కదా, అట్లా కుర్చీ వేసి నేను కింద కూర్చొని పుస్తకాలు తీసి బైబిల్ చదివి ప్రార్థన చేసి, ప్రభా నువ్వు నాకు ఉపాధ్యాయుడివి, నాకు జ్ఞానం ఇచ్చేవాడని ప్రార్థన చేసేవాడు. నాకు అసలు చదువు అబ్బలే అబ్బలే. ఇంగ్లీష్ మీడియంలో చదివే వ్యక్తినే కానీ పేరుకే కానీ అసలు ఆ తీరులోనికి రాలేకపోయా, గ్రిప్ చేయలేకపోయా. డల్ స్టూడెంట్ నేను. పాస్ మార్కులతో ఏదో కాలం గట్టెక్కించుకొని పోయేవాడిని. కానీ ప్రభు నమ్ముకున్న తర్వాత బైబిల్ చదువుతా ప్రార్థన చేస్తా ప్రారంభించినప్పుడు నేను నా స్కూల్లో, నా క్లాసుల్లో, నా కాలేజీలో ఫస్ట్లోకి వచ్చా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నేనే ఆశ్చర్యపోయా. ఈ ఆశ్చర్యాన్ని ఎంత మార్చింది అంటే యేసు ఇంకా సన్నిహితంగా మార్చేసింది నన్ను. మనల్ని, మన జ్ఞానాన్ని వెలిగించేది దేవుడు, బుద్ధిహీనత తొలగించేది వాక్యం, నీలో అజ్ఞానాన్ని ప్రారద్రోలేది దేవుని వాక్యం. అందుకనే తల్లులారా, ఒక సేవకుడిగా చెప్తున్నాను, ఒక తండ్రిగా చెప్తున్నాను, మీ పిల్లలకి బైబిల్ అధ్యయనం నేర్పండి, బైబిల్ అధ్యయనం నేర్పండి, చదవడం నేర్పండి, బైబిల్ చదవడం నేర్పండి, బైబిల్ ధ్యానం చేయడం నేర్పండి. మన పిల్లలకి అన్నీ నేర్పిస్తాం, అన్నీ నేర్పిస్తాం. బ్రష్ చేయడం నేర్పిస్తాం, పాసి గీసుకోవడం నేర్పిస్తాం, అన్నం తినడం నేర్పిస్తాం, బయటికి వెళ్తే ఎట్లా ఏం చేయాలో మొత్తం నేర్పిస్తాం. అన్నిటికీ సలహాదారులమే. కానీ భక్తి జీవితం మాత్రం పెద్ద సైతాను కాళ్ళం మనం. మన పిల్లలకి మనం ఎలా భక్తి నేర్ప, ఏముందిలే రాపో, ఆడు రోడ్ సైడ్ రోమియో అయ్యి నేను హీట్స్ తంతుంటే అప్పుడు గుర్తుకొస్తుంది గతం. ఈయన్ని అప్పుడే లైన్లో పెట్టుంటే బాగుండేదిగా. మొత్తం దాటిపోయిన తర్వాత ఇక వెనక ముందు ఆలోచిస్తే ఏమి లేదు, మూతిపళ్ళు రాళ్ళు కొట్టుకోవడమే. దయచేసి దేవుని వాక్యం మీద మనసు పెట్టండి. అందుకని కీర్తనకారుడు అంటే 119:105లో, నా మార్గానికి వెలుగు, నా పాదాలకు దీపం, నీ వాక్యమే నా పాదములకు దీపం. దేవుని వాక్యం మన పాదాలకు దీపంగా ఉంటే మనం ఈ మార్గంలో నడవకూడదు అనుకున్నప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళం, వేరొక మార్గంలోకి వెళ్తాం. ఏ మార్గంలో పాపం, ఏ మార్గంలో అక్రమం, ఏ మార్గంలో దోషం పొంచుందో ఆ మార్గాల్లో వెళ్ళకుండా జీవ మార్గంలో వెళ్తాం. మన పాదాలకి వెలుగు, దీపం, మన మార్గానికి దిక్కుచ్చి దేవుని వాక్యం. దయచేసి గమనించు, నీ జీవితాన్ని వెలిగించే దేవుని వాక్యం, నీ మార్గంలో చీకటి తొలగించి వెలిగించేది దేవుని వాక్యం. ఎంత గొప్పగా ప్రస్తావించబడిన జీవవాక్యాన్ని ఎలా తోలనాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు.
ఎట్లా వస్తుంది నీకు మనసు? ఎలా సింపుల్గా పక్కన పెట్టేస్తున్నావు? దేవుని వాక్యం వినడానికి ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు, అంత ఇష్టం చూపిస్తున్నావు? ఒక్కసారి దేవుని వాక్యం విని చూడు, అలా అలవాటు చేసుకో. ఒక్క సంవత్సరం క్రమంగా మీరు లైన్లో పడండి. ఈ సంవత్సరం అయిపోతుంది, మరొక సంవత్సరం ప్రభా 31వ తారీఖు నిశ్చయం తీసుకు, ఇక మీదట నా దైవజనుడు వాక్యం చెబుతుంటే బుద్ధి పెట్టి వాక్యం ఉంటున్నాయా, నన్ను కట్టు ప్రభని ప్రార్థన చేయి. ఈ 2 నెలలు ప్రార్థన చేయి, 2 నెలలు దేవుని కాడ మొరపెట్టు, దేవుని సాయం కోరుకో. నువ్వు ఒక ఒడంబడికలో ఒక తీర్మానానికి వచ్చి ఒక సంవత్సరం క్రమంగా దేవుని వాక్యాన్ని వెంబడించడం ప్రారంభించు. 2026లో చెబుతావు నీ జీవితంలో ఒక బలమైన కార్యం జరుగుద్ది. అదేం తెలుసా? నీవు దేవుని ఎదుట మారు మనసు పొందుతావు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మనుషుల ఎదుట కాదు, దేవుని ఎదుట మారు మనసు పొందుతావు. అది జరగాలి అంటే దేవుని వాక్యం నీలో క్రియ చేయడం ప్రారంభించాలి.